20 తేదీ మధ్యాహ్నం 3 గంటలకు హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం వామపక్ష విద్యార్థి సంఘాలు శాంతియుతంగా కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాయి. అయితే కలెక్టర్ గారు అర్ధగంటలో కలుస్తాం అంటూ సుమారు సాయంత్రం 6 గంటల వరకు విద్యార్థులను ఎదురు చూసేలా చేసి చివరకు కలవలేదు. విద్యార్థులు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుండగా అక్కడి పోలీసులు అక్రమంగా విద్యార్థులపై దాడి చేసి పలువురిని అరెస్టు చేసి సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇది ప్రైవేట్ విద్యా సంస్థలను కాపాడడానికే కలెక్టర్ పోలీసులు కలిసి చేసిన దౌర్జన్యమని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు వినటమే ప్రభుత్వ ధర్మం. కానీ హనుమకొండలో జరిగిన ఈ ఘటన ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసినట్టే. ముఖ్యమంత్రి చెప్పే ప్రజాపాలన హామీకి ఇది పూర్తిగా విరుద్ధం. జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ ఘటనపై స్పందించకపోవడం కూడా ప్రశ్నార్థకం. విద్యార్థి సంఘాలు డిమాండ్లు: హనుమకొండ జిల్లా కలెక్టర్ను తక్షణమే సస్పెండ్ చేయాలి. సుబేదారి సీఐను కూడా సస్పెండ్ చేయాలి. విద్యార్థి సమస్యలను స్వీకరించి పరిష్కార మార్గం చెప్పాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఉద్యమాలు, బంద్లు చేపట్టనున్నట్లు వామపక్ష విద్యార్థి సంఘాలు హెచ్చరిస్తున్నాయి.